దేశభక్తితో ఈరోజు మన దేశం ఎంతో అందరం కూడా రోజు నిద్రపోతున్నామంటే మన సైనికులు ఏ విధంగా 24x7 కష్టపడతా ఉన్నారో, ఒక దుర్మార్గమైన ఆలోచనతో పాకిస్తాను ఏ విధంగా ప్రవర్తిస్తుందో మనందరం కూడా చూస్తాము. ప్రపంచం అంతా కూడా మనల్ని ఏ విధంగా వాళ్ళు ఇబ్బంది పెట్టి 26 మందిని పొట్టబెట్టుకున్నారో మనందరం కూడా చూసాం. అటువంటి పరిస్థితి నుంచి మన దేశం ఉనికిని కాపాడుకునే దానికోసమే మనం కూడా ఎక్కడా కూడా ప్రజల ఆస్తి నష్టం చేయకుండా, ప్రభుత్వ ఆస్తులు నష్టం చేయకుండా, ప్రజల నష్టం పరచకుండా ఎవరైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో దాన్నే ధ్వంసం చేసింది మన ఇండియా. కానీ పాకిస్తాన్ ఈ రోజు దుర్మార్గమైన ఆలోచనతో ప్రజల్ని ఇబ్బంది పెట్టాలి, ఇండియాని ఇబ్బంది పెట్టాలని ఒక ఆలోచనతో వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. వీటన్నిటికీ తగిన గుణపాఠం మన భారత సైనికులు, మన ప్రధాని నరేంద్ర మోడీ గారు, ఈ దేశం మొత్తం ఆయనకి సపోర్ట్ చేయడం చాలా శుభ పరిణామం. దానిలో భాగంగా ఈరోజు దేశ రక్షణ నిధికి సోదరుడు ప్రవీణ్ 25,000 రూపాయలు చందా వేయడం చాలా సంతోషకరమైన వాతావరణం. అందరం కూడా మన దేశ భక్తి ఏ విధంగా ఉంటుందంటే మన అందరం కూడా ఈరోజు మన ఫ్యామిలీస్తో సుఖ సంతోషాలతో ఉన్నామంటే దేశం కోసం పోరాడుతున్న సైనికులు మన నిన్నే పెనుగొండ సోదరుడు నాయక్ గారు కూడా చచ్చిపోవడం జరిగింది. మన కోసం ఫ్యామిలీని కూడా వదిలేసి వాళ్ళు 24x7 ఈ దేశ రక్షణ కోసం పనిచేసిన వాళ్ళకి సహాయ సహకారాలు మనం ఎప్పుడు కూడా ఉండాలని చెప్పి దీనికి అందరూ కూడా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ ముందుకు వచ్చిన ప్రవీణ్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
ఇంటూరి నాయకత్వం, ఇంటూరి నాయకత్వం, జై ఇండియా!
వారి యొక్క స్ఫూర్తితో ఈనాడు మళ్ళీ వచ్చిన అటువంటి విపత్కర పరిస్థితుల్ని ఎదుర్కొంటున్న మన కేంద్ర ప్రభుత్వానికి మన వంతు సాయంగా సైనికులకు తోడ్పాటుగా ఉండేందుకు జాతీయ రక్షణ నిధికి మనం కూడా కొంత సహాయపడాలనే ఉద్దేశంతో 25,000 రూపాయల చెక్కును ఈనాడు మన ఎమ్మెల్యే గారి నుంచి inturi nageswara rao గారికి అందజేయడం జరిగింది. మన దేశభక్తిని చాటుకోవడానికి మన ఆంధ్రులం, మన కందుకూరు వాసులం ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
దేశభక్తి.
వాయిస్.